ఒకప్పుడు, ఒక పెద్ద నది ఒడ్డున ఉన్న చెట్టు మీద ముంగిస నివసించేది. ఆ చెట్టు మీద రుచికరమైన పండ్లు ఉండేవి. ముంగిస ప్రతిరోజు ఆ పండ్లను తిని ఆనందంగా కాలం గడిపేది. ఒక రోజు, ఆ నదిలో ఉండే ఒక మొసలి చెట్టు కిందికి వచ్చింది. మొసలి అలసిపోయి, ఆకలితో ఉన్నట్లు కనిపించింది. అది చూసిన ముంగిస, దయతో మొసలిని పిలిచి, సోదరా, నువ్వు చాలా ఆకలిగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ పండ్లను తిను, అని చెప్పింది. మొసలికి ఆ పండ్లు చాలా రుచిగా అనిపించాయి. అది ప్రతిరోజూ నది ఒడ్డుకు వచ్చి, ముంగిసతో ఆ పండ్లు పంచుకుని తినడం అలవాటుగా చేసుకుంది. కొన్ని రోజుల తర్వాత, మొసలి తన భార్యతో ఈ విషయానికి చెప్పింది. మొసలి భార్య ఆ పండ్ల రుచి విన్నాక, ఒక దుర్మార్గమైన ఆలోచన చేసింది. ఈ పండ్లు తిన్న ముంగిస గుండె ఎంత రుచిగా ఉంటుందో. ఆ ముంగిసను తీసుకురా, దాని గుండెను తింటాను, అని చెప్పింది. మొసలి తొలుత సంకోచించింది కాని, భార్య కోపాన్ని భయపడి, ముంగిసను మోసం చేయాలని నిర్ణయించుకుంది. అది ముంగిసకు చెప్పింది, నది పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టు మీద ఇంకా రుచికరమైన పండ్లు ఉన్నాయి. నీకు చూపిస్తాను. నాతో నది దాటావా? ముంగిస ఒప్పుకుంది. మొసలి నడుమ మీద ఎక్కి నది మధ్యలోకి వెళ్ళింది. అక్కడ మొసలి నిజం చెప్పింది, నాకు నీ గుండె కావాలి. నా భార్య తినాలని కోరింది. ముంగిస చలాకీగా ఆలోచించి చెప్పింది, ఓహ్! కానీ నా గుండెను నేను చెట్టుపై ఉంచేసి వచ్చాను. ఆ పండ్లు తినేటప్పుడు అది అవాంతరం కలిగించకూడదని అలాగే చేశాను. మోసం గమనించని మొసలి, మరి చెట్టు వద్దకు వెళ్దాం, అని తిరిగి నది ఒడ్డుకు తీసుకెళ్ళింది. ఒడ్డుకు చేరగానే ముంగిస చాకచక్యంగా చెట్టెక్కి, మోసగాడు, ఇప్పుడు నన్ను పట్టుకోవడం అసాధ్యం. స్నేహాన్ని కాపాడుకోవాలి కాని, మోసం చేయకూడదు, అని చెప్పింది. మొసలికి తన తప్పు అర్థమై, దుఃఖంతో అక్కడినుంచి వెళ్ళిపోయింది. ముంగిస మరోసారి తన తెలివితో ప్రాణాలు రక్షించుకుంది. మర్మం, స్నేహాన్ని నిజాయితీతో కొనసాగించాలి. మోసం ఎప్పుడూ విజయవంతం కాదని గుర్తుంచుకోండి.